వేడి వేడి అన్నం మీద కమ్మని పప్పు కాచిన నెయ్యి పప్పు దప్పళం కలిపి కొట్టడం భోజనం వన భోజనం. మన తెలుగు ఇళ్లల్లో సాంబార్ రాకముందు ప్రతి పెళ్ళిలో, వనభోజనాల్లో, ఇళ్లల్లో ఎంతో రుచిగా ఉండి ఈ గుమ్మడికాయతో kalagura pulusu మన పెద్దోళ్ళు తరచుగా వండేవాళ్ళు. ఈ gummadikaya pulusu ఎలా చేయాలో చూపించండి అక్క అని అడిగారు కదా. ఈ గుమ్మడికాయలో ఉండే ఏ విటమిన్ వల్ల కళ్ళకు చాలా మంచిది, ఫైబర్ వల్ల జీర్ణక్రియకి, వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది, యాంటీ ఆక్సిడెంట్ల వల్ల హార్ట్ హెల్త్కి, స్కిన్ హెల్త్కి చాలా మంచిది. దీంతో పులుసు ఒక్కటే కాదు, కూర, సూప్ లాంటివి కూడా చక్కగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి.
ఇలా మంచిగా పండిన గుమ్మడికాయ, క్యారెట్, చిలకడ దుంప, టమాటా, ఉల్లిపాయ వేస్తున్నాను. ఇంకా ఏం కాయగూరలు ఉంటే అవన్నీ వేసుకుంటే పులుసు చాలా బాగుంటుంది. ఇలా అన్నీ పెద్ద ముక్కల్లా కట్ చేసుకుని కుక్కర్లో వేసి సాల్ట్, కారం, బెల్లం, నానబెట్టుకున్న మామిడి ఒరుగులు లేకపోతే చింతపండు నీళ్లు పోసి పులుసుకు సరిపడా నీళ్లు కూడా పోసేసుకొని మూత పెట్టి 1-2 విజిల్స్ వస్తే చాలు, చక్కగా ఉడికిపోతుంది. తర్వాత కొత్తిమీర వేస్తే మంచి సువాసన వస్తుంది. ఈ పులుసులో వేయించిన నువ్వుల పొడి కొంతమంది వేస్తారు, బియ్యం పిండి నీళ్ళలో కలిపి ఇంకొంతమంది వేస్తారు.
పులుసు బాగా మరిగాక తాలింపులో తప్పకుండా మెంతులు, ఇంగువ వేసి వేయించిన పోపుని పులుసులో వేసేస్తే ఆ పులుసు గుమగుమలు పక్కింటి వరకు వెళ్లాల్సిందే. పులుసులో నంచుకోవడానికి కరకరలాడే అప్పడాలు, ముద్దపప్పు, నెయ్యి వేసుకుని ఈ గుమ్మడికాయ పులుసు తింటే ఇప్పుడు మనం తినే సాంబారు బలాదూర్ అంటే నమ్ముతారా? రెసిపీ నచ్చితే లైక్ చేసి తప్పకుండా కామెంట్ చేయండి.